భార్య భర్తలు ఇలా ఉంటే మీ సంసార జీవితం ఎల్లవేళలా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉంటుంది. ముందుగా భర్త ముందు ఎప్పుడు కూడా మీరు చులకన భావం పొందరాదు. ఒక్కసారి మీరు అలసు అయ్యారంటే అతడి కంటికి మీరు చిన్న చూపులా కనిపించవచ్చు. అలాగే భర్తతో ప్రతి విషయాన్ని మీరు రాదాంతం చేయకండి. అతడు రోజంతా కష్టపడి ఇంటికి వచ్చే సమయానికి ఎన్నో ఒత్తిళ్లు ఎదుర్కొని ఉంటాడు. దీనివల్ల మీరు చిన్నగా ఏమైనా మాట అన్నా కూడా అతడు కోపడవచ్చు. చాలాసార్లు అతడి మాటకు మీరు విలువ ఇచ్చినప్పుడే నీకు కూడా ఆ గౌరవం దక్కుతుందని గుర్తుపెట్టుకో. మగవారి మనసు సాధారణంగా ప్రేమిస్తే ప్రాణం ఇచ్చేలా వ్యక్తిత్వం ఉంటుంది. ఇక పడక గది విషయానికి వస్తే మీరు ఎప్పుడు కూడా భర్త దగ్గర మంచి క్యారెక్టర్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. దీనివల్ల అతడికి మీ మీద ఉండే ఫీలింగ్ అలాగే ఉంటుంది. లేదంటే కొన్నిసార్లు పరాయి స్త్రీని కన్నెత్తి చూడవచ్చు. రెగ్యులర్గా మీ భర్తకి మీ చేతితో ప్రేమగా ఆహారాన్ని తినిపించండి. అలాగే అప్పుడప్పుడు స్నానం చేసే టైంలో వీపు రుద్దడం, ఆయిల్ మసాజ్ చేయడం లాంటివి చేస్తే మీ మధ్య ఎప్పుడైనా గొడవలు ఏర్పడితే ఇలాంటి మిమ్మల్ని సమస్య సద్దుమణిగేలా చేస్తాయి. భర్త కోపంలో ఉన్నప్పుడు అప్పుడప్పుడు ముద్దివ్వడం, అలాగే అతడు ఆఫీస్కి వెళ్తున్నప్పుడు హగ్ చేసుకోవడం వల్ల భర్తలో తెలియని రొమాంటిక్ ప్రేమ కలుగుతుంది. పురుషుడు కూడా భార్య మనసును ఇదే విధంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి స్త్రీ భర్త నుండి చిన్న చిన్న కోర్కెలు కోరుకోవడం సహజం. వీటిని మీరు తీర్చినప్పుడు మాత్రమే ఆమె మనసులో మీపై అమితమైన ప్రేమ కలుగుతుంది. ఎన్ని గొడవలైనా మీలో మీరే పరిష్కరించుకోవాలి తప్ప తల్లిదండ్రులు, బంధువుల వరకు మీ గొడవలు వెళ్లే పరిస్థితి రానివ్వకండి. ఒక్కసారి ఇలాంటి పరిస్థితులు వెళ్లాయంటే ఎన్నడున్న వాళ్ల మనసులో మీ మీద చులకన భావం పెరుగుతుంది. సంసారంలో పరాయి ఆడదిగాని మగాడుగాని ఎంటరయ్యాడంటే మీ బంధం బీటలు పారడానికి సిద్ధంగా ఉందని అర్థం చేసుకోండి. నేను చెప్పిన ప్రతి విషయం అందరి జీవితాల్లో సహజంగా జరిగేవే. వీటిని మీరు ఆచరించిస్తూ కలకాలం హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. మీ నుండి నేను కోరుకునేది ఒక్కటే. కొత్తగా ఛానల్ని ప్రారంభించాను. కాస్త లైక్ చేయడంతో పాటుగా సబ్స్క్రైబ్ చేసి నన్ను కూడా సపోర్టు చేయండి. సర్వేజనా సుఖినోభవంతు. అందరూ హ్యాపీగా ఉండాలి. ధన్యవాదాలు. శుభదినము.